బడుగు బలహీన వర్గాల ఏదైతే అధికారం దిశగా పయనించాలన్నా, వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళ హక్కులు వాళ్ళకి అందాలన్నా రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. అది ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నిరూపించారు. జగన్మోహన్ రెడ్డి గారు గ్రౌండ్లోకి దిగితే ఎలా ఉంటుంది అని ప్రతిపక్షాలకి మళ్ళీ ఒకసారి కళ్ళ కట్టినట్టు చూపించాడు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు 2021 డిసెంబర్ 21 నాడు స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ ఏదైతే సామాజిక న్యాయానికి పూర్తి స్థాయిలో ప్రతీకగా ఉండే అంబేద్కర్ గారి విగ్రహాన్ని శంకుస్థాపన చేశాడు విజయవాడ నడిబొడ్డున. విజయవాడ నడిబొడ్డున 18.8 ఎకరాలలో దాదాపు 404 కోట్ల రూపాయలతోటి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ విగ్రహాన్ని నిర్మించడానికి పూనుకుంది. త్వర త్వరగా, త్వర త్వరగా పనులన్నీ పూర్తి చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి విగ్రహాన్ని జాతికి అంకితం చేశారు. దాంట్లో మ్యూజియంలు ఉన్నాయి. తర్వాత అంబేద్కర్ గారి జీవిత చరిత్ర తెలిపేలాగా 38 ఘట్టాలను, కీలకమైన ఘట్టాలని తెలిపేదానికి అది ఒక మ్యూజియం వాడుకుంటున్నారు. ఇంకోటి సినిమా హాల్, ఇంకోటి లైబ్రరీ, ఇక పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కానీ, లేకపోతే పూర్తి స్థాయిలో వాకింగ్ చేయడానికి కానీ, లేకపోతే అక్కడ పూర్తి స్థాయిలో ప్రశాంతంగా కాసేపు ఫ్యామిలీతో పాటు వచ్చి ప్రశాంతంగా అన్నీ తిరగడానికి గార్డెన్ కానీ అంతా బాగా. ఈరోజు 18.8 ఎకరాల్లో అంత పెద్ద స్టాచ్యూని భారతదేశంలో అంబేద్కర్ గారిది ఎక్కడా లేదు. I think after ఒక వ్యక్తిది ఏదైతే దేవుడు దేవతలు ఇవన్నీ కాకుండా ఒక వ్యక్తిది మన భారతదేశంలో అతిపెద్ద విగ్రహం, రెండో విగ్రహం 206 అడుగులు. ఫస్ట్ది వచ్చి వల్లభాయ్ పటేల్ గారిది, రెండోది మంది. ఫస్ట్ వల్లభాయ్ పటేల్ గారిది అంటే 182 మీటర్స్. ఇది వచ్చి అడుగుల లెక్కలో మనం తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ విగ్రహంకి పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో ప్రతీక, మా రాష్ట్రం బడుగు బలహీన వర్గాలకి, అణగారిన వర్గాల్ని మేము పైకి తీసుకురావడానికి మా రాష్ట్ర ప్రభుత్వం కష్టపడుతుందని దేశాన్ని చాటి చెప్పే విధంగా ఈ విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఒక రకంగా అంబేద్కర్ గారికి పెద్ద గౌరవం. మనం ఆల్రెడీ కోనసీమ అంబేద్కర్ గారి జిల్లా అని పెట్టుకున్నాం కూడా. ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు వీళ్ళకి పూర్తిగా అధికారం దిశగా పయనింపజేసేలాగా 5 డిప్యూటీ సీఎంలు కూడా అత్యధికంగా వీళ్ళకే ఇవ్వటం జరిగింది. ఐదిట్లో దాదాపు మూడో నాలుగు ఇచ్చినట్టున్నారు వీళ్ళకే. తర్వాత మినిస్టర్లు కూడా వీళ్ళకే ఎక్కువ మందికి ఇచ్చారు. ఏదైతే బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు సీట్లు కూడా రెడ్లు తీసేసి బీసీలకు మార్చారు చాలా వరకు. ఆ తర్వాత రాజ్యసభలో ఫస్ట్ టైం మన రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక ప్రాంతీయ పార్టీ ఉంటే దాని నుంచి బీసీలు వెళ్ళటం ఫస్ట్ టైం రాజ్యసభ సీట్లకి.
బీసీలు కానీ, ఎస్టీలు కానీ, ఎస్సీలు కానీ అంత దూరం పయనింపజేసేలాగా. అంటే గతంలో ఇలా టీడీపీ తరఫున కందిపప్పు కాపలా పెట్టాడు, అతని పేరు వర్లారామయ్య. వర్లారామయ్యని గవర్నర్ పంపిస్తాను, రాజ్యసభ పంపిస్తాను, అటువంటి మాటలు చెప్పి వంచకుండా మేము పంపించి చూపించగలం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూపించింది రాజ్యసభకి. పెద్దల సభ వందల కోట్ల రూపాయలు పెట్టి వ్యాపారం చేశారు రాజ్యసభలో. ఇంకా బీసీలకి, ఎస్టీలకి, ఎస్సీలకి 18,750 తోటి ఆర్థిక చేయూతను అందించడం ఈ రాష్ట్ర ప్రభుత్వం అతిపెద్ద కార్యక్రమంగా చెప్పొచ్చు. ఇక ఎస్సీలు, ఎస్టీలకి ఆల్రెడీ 200 యూనిట్లు అనేది కరెంటు బిల్ అనేది ఉండదు. అంటే వాళ్ళ కరెంటు బిల్ అనేది ఉండదు ఎస్సీ, ఎస్టీలు వాళ్ళ వాళ్ళ ఏరియాలో. వాళ్ళ పిల్లల్ని పూర్తి స్థాయిలో విద్యకి పూర్తిగా దగ్గర చేయడానికి టీచర్స్కి కూడా సపరేట్గా యాప్లు పెట్టి మీరు ఖచ్చితంగా పనిచేయాలి, వాళ్ళ పిల్లల్ని ఇంకా చేర్పించాలి అని సచివాలయ ఉద్యోగుల్ని పూర్తి స్థాయిలో వెల్ఫేర్ని వాళ్ళందరినీ ప్రతి గడపకి ఎస్సీలు, ఎస్టీ, బీసీలకి కార్పొరేట్ విద్యా సంస్థల టీచర్లు ఎలా అయితే తిరుగుతూ ఉంటారో గవర్నమెంట్ టీచర్స్ కూడా అలా తిప్పటం, వాళ్ళని ప్రభుత్వం పాఠశాలలో చేర్పించి వాళ్ళని విద్యావంతులుగా మార్చేదానికి ఈ ప్రభుత్వం కష్టపడటం, ఇవన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు గ్రౌండ్లో దిగితే ఎందుకు ఇంత దద్దరిల్లిపోయేలాగా జనాలు వచ్చి ఆయనకు మద్దతు తెలుపుతున్నారు అంటానికి ఉదాహరణ ఒక్క జగన్. మిగిలిన అన్ని ఎవరు ఆశయ సాధన కోసం వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఒక్క జగన్ మాత్రమే తన నమ్ముకున్న ఏదైతే తను విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ సామాజిక కోణంలోనే చూసుకుంటూ ప్రతి ఒక్కరికి అధికారాన్ని చలాయించడం కాదు, అధికారం అనేది ప్రతి ఒక్కరి చేతుల్లోకి తీసుకెళ్ళిపోయి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసేలాగా ఉండాలి. ప్రభుత్వం అనేది ఒకసారి అధికారంలోకి వస్తే తాము తినటానికి కాదు, ప్రజలకి ఆ ప్రభుత్వం తరపున ఏదైతే మనం చేయగలం మంచి చేయటం, చేసి చూపించడం, ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానాలు. అంటే మేము తిన్నాము, మా కులపోలు తిన్నారు, మా కాంట్రాక్టులన్నీ మేము తినేసాము, పదవులన్నీ మాకే కదా, అధికారం అంటే మాకే కదా, వాళ్ళదేముంది మన కింద పనిచేసుకునే వాళ్ళు, ఇట్లా ఈ ఆలోచన ధోరణి మార్చాడు. ఒక రకంగా సచివాలయ జాబ్స్లో కూడా అత్యధికంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకే వచ్చినాయి, మ్యాక్సిమం వాళ్ళకే వచ్చినాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అత్యధికంగా వాళ్ళని ఆర్థిక చేయూత అందించి వాళ్ళని ఎంతో కొంత ఆర్థికంగా అయితే మెరుగు చేశాడనే చెప్పొచ్చు ఖచ్చితంగా. అంటే ఎవరు వాళ్ళు మాట్లాడేదానికి ఎవరు వాళ్ళు ఏ రకంగా అనుకున్నా కూడా బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు గతంలో కంటే మెరుగ్గా ఇప్పుడు బాగా పనిచేస్తున్నారు. వాళ్ళ భూములు చుక్క భూములు, ఎస్సీ ఎస్టీలు అసైన్మెంట్ భూములు చాలా వరకు పట్టాలు చేశారు కూడా. 50,000 ఎకరాల పైగా ఎస్సీ ఎస్టీలు లబ్ధి చేకూరింది పట్టా భూములు చేశాడు, అసైన్మెంట్ భూములు. ఇవన్నీ గుర్తుంచుకోదగిన పనులు ఖచ్చితంగా. ఎందుకంటే ఎస్సీలు, ఎస్టీలు వాళ్ళు అత్యధికంగా వాళ్ళు బాధపడేది ఏంటంటే మాకు ఇల్లు లేదు, లేకపోతే స్థలాలు లేవు, ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటారు. 30 లక్షల మందికి ఇళ్ళలో వాళ్ళకి అత్యధికంగా వాళ్ళకే ఇళ్ల స్థలాలు కూడా వచ్చినాయి. పట్టా భూములు ఎక్కడో ఇందిరాగాంధీ ఇచ్చినాయి, లేకపోతే ఎన్టీ రామారావు గారి టైంలో వచ్చినాయి, లేకపోతే రాజశేఖర రెడ్డి గారి టైంలో వచ్చినాయి, పట్టాలు చేసి చూపించాడు వాళ్ళకి. అంటే వాళ్ళు అమ్ముకునే దానికి కూడా వాళ్ళకి అవి పనికి వచ్చింది.
ఇట్లా చాలా కార్యక్రమాలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంచలనమైన కార్యక్రమాలు చేశాడు. గుర్తుంచుకుంటే మనకి ఎలా అంటే వాలంటీర్ని పెట్టి ప్రతి ఎస్సీలు ఎస్టీ కాలనీలో కూడా పథకాలు అందించి అధికారులను పంపించడానికి నాకు తెలిసి ఫస్ట్ టైం నాకు తెలిసి ఈ గవర్నమెంట్లోనే. గత ప్రభుత్వంలో అధికారులు ఏ కాలనీకి తిరగలే కానీ ఓసీల కాలనీ తిరగలు, లేదా బీసీ కాలనీ తిరగలు, ఇవన్నీ కాకపోతే మార్చారు. ఆ రెడ్డి కాలనీ అని, లేకపోతే కాలనీస్ ఉంటాయి, కమ్మ కాలనీ అని, లేకపోతే క్రిస్టియన్ కాలనీ అని ఇట్లా ఉండే. ఆ కాలనీలో అధికారులు, ప్రభుత్వ అధికారులు రారు. కానీ ఈ ప్రభుత్వంలో ఆ దిశగా పయనింపజేసి వచ్చారు. ఆరోగ్య సురక్ష, నా ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్, వీళ్ళందరినీ ఏంటంటే అందరినీ సమానమే, ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదని ఇది చూపించగలిగాడు. రెడ్డి కాలనీలో తిరిగినోడు, బీసీ కాలనీలో తిరిగినోడు, కమ్మ కాలనీలో తిరిగినోడు, అదే అధికారి మళ్ళీ పోయి ఎస్సీ కాలనీలో కూడా తిరగగలగా ఈ ప్రభుత్వం తీసుకొచ్చే మార్పు. ఇవన్నీ అంటే సోషల్ మీడియాలో నేనేమన్నా మళ్ళీ కులాల పేరు ఎక్కువ ప్రస్తావిస్తాడు, మళ్ళీ మీరు అలా తీసుకోవద్దు. నేను జనరల్గా ఈడ జరిగేదానికి నా మైండ్లో వచ్చిన ఆలోచన నేను చెప్తున్నా. ఎందుకు వీడు కులాల గురించి ఈ కులాహంకారమా ఇట్లాంటి మాటలు ఇలాంటి వద్దు, మీరు దయచేసి ఆలోచించొద్దు. కులాహంకారం అనేది వ్యక్తిగతంగా ఎవరి కులం వాళ్ళకి గొప్ప అట్లని చెప్పి పక్కన వాళ్ళ కులం తక్కువ చేయకూడదు అనేది ఖచ్చితంగా ఎవరికి వాళ్ళ విజ్ఞతకు ఉంటుంది. ఖచ్చితంగా నాకు కుల ఏదైతే కుల ఇట్లాంటివి అయితే ఉండవు. అంటే ఎట్లా మనం వేరే వాళ్ళని దూషించాల్సిన అవసరం లేదు, అందరూ ఒకటే. కాకపోతే ఎవరిని ఎవరు నెప్పించకూడదు. మా రెడ్డీస్లో కూడా దొంగ నా కొడుకులు ఉంటారు, లేకపోతే ఇంకొక క్యాస్ట్లో దొంగ నా కొడుకులు ఉంటారు. అందరు చెడ్డోళ్ళు కాదు, అందరు మంచోళ్ళు కాదు. వ్యక్తిగతంగా మంచి వాళ్ళతోనే స్నేహం చేయాలనే ఆలోచనలు ఉంటేనే వాడే వ్యక్తిగతంగా. ఈ కుల ధోరణులు ఇవన్నీ మనకెందుకబ్బా. జగన్మోహన్ రెడ్డి గారు గ్రౌండ్ లెవెల్లో దిగితే ఎలా ఉంటుందో ఈరోజు ప్రతిపక్షాలు చూశారు. ప్రస్తుతానికి అజ్జాలు స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అనే దాన్ని జనాల్లో తీసుకెళ్ళండి.